HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా ఎటునాగారం మండలంలోని ఆకుల వారి ఘనపురం ప్రభుత్వ గిరిజన బాలికల వసతి గృహాన్ని జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర్ ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. గిరిజన వసతి గృహంలోని కూరగాయలు, నిత్యావసర సరుకులు, చదువుకునే పిల్లలకు నాణ్యత భోజనం అందించాలని, పిల్లలకు ఇబ్బంది కలగకుండా నిత్యావసర సరుకులు కూడా నాణ్యత సరుకులు తెచ్చి పిల్లలకు అందించాలని జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర్ చెప్పారు. చదువుకునే పిల్లలు ప్రతిరోజు ఐదు గంటలు చదువుపై శ్రద్ధ చూపించి చదువుకొని నాలాంటి గొప్పవారు మీరు కూడా కావాలని పిల్లలకు సూచించారు. పిల్లలకు పాఠాలు కూడా చెప్పారు. ఇలాంటి కలెక్టర్ మాకు అన్ని విధాలుగా చదువుకునే పిల్లలు నాలాగా గొప్పవారు కావాలని నా లక్ష్యం అని కలెక్టర్ టిఎస్ దివాకర కొనియాడారు.
ఈరోజు చేసింది ఎగ్స్ ఉడకబెట్టి మా ఇరిగేషన్ వాళ్ళు వచ్చి వాళ్ళకి ఏం చెప్తున్నారు? Good morning, good morning, please. అందరూ ఈసారి పాస్ అవుతారా? అన్ని సబ్జెక్టులు మంచిగా చదువుకుంటున్నారా? టైమ్స్ ఎన్నిసార్లు? అబద్ధం చెప్పకూడదు. త్రీ టు ఫోర్ టైమ్స్ చదివారా? స్కూల్లో ఎంత మంచిగా చెప్తున్నారా? టెన్త్ స్టాండర్డా? టెన్త్ స్టాండర్డ్ కదా అందరూ. మీకు అది మ్యాథమెటిక్స్లో ఉంటుందా సైన్ తీటా కాస్ తీటా అని? ఇది ఒక పోల్, దీని హైట్ ముప్పై మీటర్స్. ఇక్కడి నుంచి ఒక వ్యక్తి నలభై ఐదు మీటర్లో నించున్నాడు. ఇక్కడ ఒక వ్యక్తి ఇక్కడి నుంచి ఈ యాంగిల్ ఎంత? సిక్స్టీ డిగ్రీస్ ఉంది. ఇది ఎంత? ఫైండ్ అవుట్ చేయండి.
మనకి ఈ లెక్క మొన్న వచ్చింది. థర్టీ.
మీరు రివిజన్ చేస్తారు. సో మీ బుక్స్ని చాలా జాగ్రత్తగా చదవాలి. రోజుకి మీ క్లాస్ అయ్యా సపరేట్గా కూర్చొని చదవాలి. మీ స్టడీ అవర్స్ ఆల్రెడీ ఉన్నాయి. పొద్దున ఉంటుంది, రాత్రి ఉంటుంది. ప్రతిరోజు మీరు చదివితేనే అవుతుంది. ఎప్పుడు ఎగ్జామ్? ట్వంటీ ఫస్ట్ ఎగ్జామ్ ఉంది. సో ఒక ఆమె మాత్రమే మంచిగా చేయగలిగింది, మిగిలిన వాళ్ళు చేస్తారు. వస్తుంది. ఇంకొకటి చివన చేస్తారా? ఇటు సైడ్ నుంచి ఎవరు చేస్తారు? చదువుకోవాలి. మీ టీచర్స్ని అడగండి. ఎగ్జామ్ చాలా భయపడాల్సిన అవసరం లేదు, సింపుల్గా ఉంటుంది. మీ టీచర్ చెప్పింది ప్రాపర్గా చదువుకుంటే రోజుకి నాలుగు నుంచి ఐదు గంటలు స్కూల్ అయ్యాక చదివితే చాలు. పెద్ద దీంట్లో బ్రహ్మ విద్య ఏం లేదు. నాలుగు నుంచి ఐదు గంటలు శ్రద్ధగా ఇది ఒకే పని, ఒకే ధ్యాస. దీంతో ఇది చదివేటప్పుడు అయ్యో నేను అట్లా అట్లా గేమ్స్ ఆడాలి, అయ్యో ఇంట్లో ఏమవుతుందో, అయ్యో ఇదేమవుతుందో అవన్నీ వదిలేయాలి. చదివేటప్పుడు చదవాలి. చదివి అయిపోయాక మిగిలిందంతా ఏదైనా చేసుకోవచ్చు. అర్థమవుతుందా? సో కష్టపడి చదివితేనే అవుతుంది బాగా. ఓకేనా? Okay, good luck to all of you.